హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా నువ్వే నా ప్రపంచం అని మనస్ఫూర్తిగా చెప్పేది ఒక్క తల్లి మాత్రమేనండి. తను ఎలా ఉన్నా బిడ్డను మాత్రం మనసు ప్రేమగా చూసుకుంటుంది కదా. ఇంకా ఇదైతే రాగి చెంబు కొనుక్కున్నామండి. రాగి చెంబులో వాటర్ పోసుకుని మార్నింగ్ లేవగానే తాగడానికి బాగుంటుందని కొనుక్కున్నాము. ఈ వెనకాల ఉన్న ఈ గడియారం అయితే గౌతమ్ వాళ్ళ నాన్న చిన్నప్పటిది, ఇంచుమించు పద్దెనిమిది సంవత్సరాలు వయసు అండి ఆ గడియారానికి. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము, వాళ్ళు భోజనానికి పిలిచారు. ఇదైతే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు, వాళ్ళ దేవుడు కూడా అండి. ల్యాండ్ ఫోన్ ఇదైతే చూడండి, ల్యాండ్ ఫోన్ చూసి అయితే చాలా సంవత్సరాలు అయింది కదా, ఈ మధ్యలో చూడట్లేదు. వాళ్ళ ఇంట్లో అయితే చూసాము. గౌతమ్ అయితే దాన్ని చూసి ఆడుకుంటున్నాడు. ఈ మట్టి కూజ చూడండి, జగ్గు, ఇది కూడా చల్ల వాటర్ చల్లగా అవడానికి వాటర్ పోయడానికి ఈ కూజ కూడా బాగుంది కదా. ఇక వంట అయితే చిలగడదుంప కోడిగుడ్డు పులుసు, బీరకాయ పప్పు, ఇంకా నెయ్యి, ఇంకా ఇదైతే వంకాయ టమోటా పచ్చడి, రోటి పచ్చడి, ఇదైతే పెరుగు, బ్రౌన్ రైస్ అండి. వాళ్ళ ఇంట్లో అందరూ బ్రౌన్ రైస్ తింటారు, మాకు కూడా బ్రౌన్ రైసే వండారు. గౌతమ్కి అయితే సున్నుండలు యాపిల్ కట్ చేసి పెట్టారు. వాళ్ళు కూడా వాటర్ ఇత్తడి బిందెలోనే పోసుకుంటున్నారు. ఇదైతే మామిడికాయ తెల్లపొట్టు కూర చూడండి. ఉల్లిపాయలు తెల్లపొట్టు అన్నీ ముందుగా నూనెలో మగ్గించి తర్వాత మామిడికాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు వేసి ఇలా వాటర్ పోయాలి. ఇంక ఇక్కడైతే మజ్జిగ అన్నంలోకి మ్యాంగోస్ కట్ చేసి పెట్టారు. ఇదైతే ఫ్రిడ్జ్లో గుమ్మడికాయ పులుసు ఉందంటండి, అది కూడా మా కోసం పెట్టారు. కూర అయితే ఉడికిపోయింది. ఇలా దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత ఇలా ఉంటుంది తెల్లపట్టు మామిడికాయ కూర. ఇంకా స్నాక్స్ కోసం అని మాకు పెట్టడం కోసం కూల్ డ్రింక్స్, టీలోకి రస్కులు, చాయ్ బిస్కెట్లు ఇవన్నీ తెప్పించారు. గౌతమ్కు రెండు బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చారు. ఇంక ఇదేనండి ఇవాళకైతే. బాయ్ అండి, ఉంటాను.